Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను, జైనందన్ ఇద్దరు కలిసి రెస్టారెంట్కు వెళ్తారు. ఏంటి సార్, ఈ రెస్టారెంట్కి ఎవరూ రారా అని జాను అడుగుతూ ఉంటుంది. అప్పుడే రెస్టారెంట్లో పనిచేసే ఒక అతను వచ్చి, ఈరోజు మొత్తం జై సార్ రెస్టారెంట్ని రిజర్వ్ చేసుకున్నారు, సో రెస్టారెంట్కి ఎవరూ రారు మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎందుకు సార్ అని జాను అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరి మధ్యలో ఎవరూ రాకూడదు, అందుకే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాను సంతోషపడుతూ ఉంటుంది. జాను, నీకేం కావాలో ఆర్డర్ చెప్పు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాను ఆర్డర్ చెప్తుంది. ఓకే మేడం, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి వెయిటర్ లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడే జాను జయనందన్ వైపు చూస్తూ ఉంటే జయనందన్ జాను వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో జాను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సార్, అమ్మ ఫోన్ చేస్తుంది అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్కి కోపం వస్తూ ఉంటుంది. జానుని వాళ్ళ నుంచి దూరంగా తీసుకురావాలని, నేను జాను మాత్రమే ఏకాంతంగా ఉండాలని చెప్పి ఇంత కష్టపడి రెస్టారెంట్ని రిజర్వ్ చేస్తే ఈ సమయంలో వాళ్ళు ఫోన్ చేసి మూడంతా డిస్టర్బ్ చేస్తున్నారు అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సార్, నేను అమ్మతో మాట్లాడొస్తాను, మీరు కూర్చోండి అని జాను పక్కకు వెళ్తుంది. జానుకి నేను మాత్రమే ఉండాలి, నా గురించి మాత్రమే ఆలోచించాలి, ఇంకెవరి గురించి ఆలోచించటానికి వీల్లేదు. జానుని వాళ్ళ నుంచి ఎలా డైవర్ట్ చేయాలి అని జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జాను పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేము బాగున్నాం జాను, నువ్వెలా ఉన్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నానమ్మా, జై సారు నేను ఇద్దరం రెస్టారెంట్కి వచ్చాము అని జాను చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు నిన్ను బాగానే చూసుకుంటున్నారా జాను అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారమ్మా అని జాను చెప్తూ ఉంటుంది. నువ్వు అదృష్టవంతురాలివి జాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసికి కూడా నీకు దక్కిన అదృష్టం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, అక్క నాకంటే అదృష్టవంతురాలు, నాకంటే మంచి సంబంధం వస్తుంది, అక్క విషయంలో నువ్వు బాధపడకు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఏదైనా చెప్పడానికి ఫోన్ చేశావా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. లేదు జాను, మామూలుగానే మాట్లాడదామని ఫోన్ చేశాను. సరే, అల్లుడు గారు నీకోసం వెయిట్ చేస్తున్నారేమో, ఉంటాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సరేమ్మా బాయ్ అని చెప్పి జాను ఫోన్ కట్ చేస్తుంది. ఇక జాను జయనందన్ దగ్గరకు వెళ్ళేసరికి జయనందన్ కోపంగా జాను వైపు చూస్తూ ఉంటారు. ఏంటి సార్, బోర్గా ఫీల్ అవుతున్నారా నేను లేకపోయేసరికి అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను, నువ్వు లేకపోతే నాకు బోరే అని జయనందన్ అంటూ ఉంటాడు. సారీ సార్, అమ్మ ఫోన్ చేసింది, అందుకే మాట్లాడటానికి పక్కకు వెళ్లాల్సి వచ్చింది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. It's okay Janu, order వచ్చింది, తిను జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. సార్, లాస్ట్ టైం మీరు నాకు తినిపించాలి, నేను మీకు తినిపించాలి అనుకున్నాం కదా, అప్పుడు నేను అక్క వాళ్ళు ఫోన్ చేయడంతో మిస్ చేశాను, ఇప్పుడు నేను మీకు తినిపిస్తాను సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నీ నుంచి నేను కోరుకునేది ఈ ప్రేమే జాను అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, నేను తినిపించడం మీకు ఇష్టం లేదా అని జాను అడుగుతూ ఉంటే, లేదు జాను తినిపించు అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జానుకి జయనందన్, జయనందన్కి జాను ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇక జయనందన్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సీనయ్య ఇంట్లో సంతోష్ హడావిడి చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఈ హడావిడి అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో అన్ని విషయాలు నీకు తెలుస్తాయిలే నాయనమ్మ అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో నరేష్ వస్తాడు. నరేష్ని చూడగానే రండి బావగారు వచ్చి కూర్చోండి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు ఇలా వచ్చారు, మీరు వస్తూ పూలు పండ్లు చీర కూడా తీసుకొచ్చారు అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. నేను చెప్తాను నాన్న, గుడిలో తాలిపోయిందని చెప్పి తులసికి బావగారికి పెళ్ళి క్యాన్సిల్ అయింది కదా, ఇప్పుడు బావగారు అర్జెంటుగా అమెరికా వెళ్ళాలంట. అమెరికా వెళ్తే 2 సంవత్సరాల వరకు రావటం కుదరదంట. అందుకే బావగారికి తులసికి వెంటనే రిజిస్టర్ మ్యారేజ్ చేయాలనుకుంటున్నాను అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఇంత సడన్గా అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. బావగారు నిన్నే కలిసి నేను అర్జెంటుగా అమెరికా వెళ్ళాలని చెప్పారు, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో రిజిస్టర్ మ్యారేజ్కి అరేంజ్మెంట్స్ చేశాను నాన్న, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, రిజిస్టర్ ఆఫీస్లో కూడా మాట్లాడాను అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటే తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ తులసి నీకు ఓకేనా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆల్రెడీ నా మెడలో తాళి ఉంది, కళ్యాణానికి సమయం ఉంది కాబట్టి ఈలోపు తాళి దొంగ ఎవరో తలుసుకొని నా మెడలో తాళి కట్టింది ఎవరో తెలుసుకుందాం అనుకున్నాను, ఈలోగానే రిజిస్టర్ మ్యారేజ్ అంటాడేంటి అన్నయ్య అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ తులసి నిన్నే అడిగేది, ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, నిశ్చితార్థం అయిపోయింది, పీటల వరకు వెళ్ళిన పెళ్ళి ఆగిపోవాల్సి వచ్చింది, ఇప్పుడు పెళ్ళి ఇష్టమేనా అని మీరు తులసిని అడుగుతున్నారేంటి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అది కాదురా, పెళ్ళంటే ఆడపిల్లకు భయాలుంటాయి కదా, అందుకే అడుగుతున్నావు అని సేనయ్య చెప్తూ ఉంటాడు. ఒక గంటలో తులసికి బావగారికి రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ మ్యారేజ్ అన్ని అరేంజ్మెంట్స్ చేశాను, మనందరం కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళటమే ఆలస్యం అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. త్వరగా అందరూ రెడీ అవ్వండి, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తులసి కళ్యాణం ఇప్పుడు జరుగుతుంది అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక తులసి కంగారు పడుతూ ఉంటుంది. తులసి త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. ఇక తులసి ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. ఖుషి పాప తులసిని చూసి ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు ఖుషి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి ఏంటమ్మా బాధపడుతున్నావు? పెళ్లి చేసుకొని ఈ అమ్మా నాన్నలను వదిలి వెళ్ళాలని బాధపడుతున్నావా, లేకపోతే ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ ఏం జరుగుతుంది, అమ్మ ఎందుకు ఏడుస్తుంది అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది.
ఈరోజు తులసికి రిజిస్టర్ మ్యారేజ్ అమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునా అమ్మా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా, అందుకే ఏడుస్తున్నావా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. తులసి ఏం మాట్లాడదు. చెప్పు తులసి, ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా, పీటల వరకు వచ్చిన పెళ్ళి ఇష్టం లేదా అని అడగటంలో అసలు ఏమైనా అర్థం ఉందా? త్వరగా కానివ్వండి, ముహూర్తానికి టైం అవుతుంది. అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో మన కోసం ఎవరు వెయిట్ చేయరు. కాస్త లేట్ అయిందంటే మన ఫైల్ తీసుకెళ్లి వెనక పెడతారు, సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది అని సంతోష్ చెప్తూ ఉంటాడు. అవును తులసి, త్వరగా కానీ వెళ్దాం అని చెప్పి వాణి కీర్తి చెప్తూ ఉంటారు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి పాప, తులసి అమ్మ ఎందుకు ఏడుస్తుంది? తులసి అమ్మకు పెళ్ళంటే ఇష్టం లేదా ఏంటి? అందుకే ఏడుస్తున్నట్టుంది. ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి, తులసమ్మను సంతోషంగా ఉంచాలి అని ఖుషి పాప మనసులో అనుకుంటూ ఉంటుంది. ఖుషి, నువ్వు ఇంట్లోనే ఉండు, తాతమ్మ కూడా ఇంట్లోనే ఉంటుంది, మేము రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తాం అని సంతోష్ చెప్తూ ఉంటాడు. సరే మావయ్య అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అందరూ రెడీ అయ్యారా, త్వరగా పదండి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక తులసి ఆలోచిస్తూ ఉంటే తులసిని లాక్కొని వాణి కీర్తి ఇద్దరు కూడా రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి అలా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు. తులసి రిజిస్టర్ ఆఫీస్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నా మెడలో ఆల్రెడీ తాలుంది, అంటే నాకు ఆల్రెడీ పెళ్ళైంది, మళ్ళీ నాకు పెళ్ళేంటి అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇప్పుడు ఎవరికీ చెప్పలేను, ఎలా అని చెప్పి తులసి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక సంతోష్, హరీష్, నరేష్ ముగ్గురు కలిసి రిజిస్ట్రార్ దగ్గరకు వెళ్ళి తులసి నరేష్ల పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈలోగా ఖుషి పాప తులసమ్మను ఏడవకుండా చూడాలి. తులసమ్మ ఏడుస్తూ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళింది. తులసమ్మ ఏడవకుండా ఉండాలంటే సిద్ధు ఫ్రెండ్ రావాలి. సిద్ధు ఫ్రెండ్ వస్తే తులసి బాధ తీరిపోతుంది అని చెప్పి ఖుషి పాప మనసులో అనుకొని వెంటనే ఫోన్ తీసుకొని సిద్ధుకి ఫోన్ చేస్తుంది. సిద్ధు నెంబర్ చూసి తులసి ఏంటి నాకు ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు తులసి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను తులసిని కాదు ఖుషిని అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఖుషి పాప, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసమ్మకు నరేష్ అంకుల్కి ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళంట. తులసమ్మకు పెళ్ళంటే ఇష్టం లేదనుకుంటా ఏడ్చుకుంటూ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళింది. ఫ్రెండ్, తులసి బాధను నువ్వే తీర్చాలి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఏంటి ఖుషి నువ్వు చెప్పేది, తులసికి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళా అని చెప్పి సిద్ధు అంటాడు. అవును ఫ్రెండ్ అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. సరే ఖుషి, నేను నీతో తరువాత మాట్లాడతాను, ఇప్పుడే రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరతాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. ఆల్రెడీ తులసి మెడలో నేను తాళి కట్టాను, నా భార్యను మరొకడు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరగకూడదు అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తాడు.
ఇక మరోవైపు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోబోయే జంట ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే వీళ్ళిద్దరే అని సంతోష్ చూపిస్తూ ఉంటాడు. రండి సంతకాలు పెడదురు అని చెప్పి రిజిస్టర్ పిలుస్తూ ఉంటాడు. ఇంకా తులసి, నరేష్ ఇద్దరు కూడా రిజిస్టర్ దగ్గరకు వెళ్తారు. సంతకం పెట్టండి అని చెప్పి రిజిస్టర్ చెప్తూ ఉంటే నరేష్ సంతకం పెట్టేస్తాడు. తులసి నువ్వు కూడా సంతకం పెట్టు అని చెప్పి నరేష్ తులసికి పెన్నిస్తాడు. తులసి ఆలోచిస్తూ ఉంటుంది. తులసి నీకే చెప్పేది సంతకం పెట్టు అని చెప్పి సంతోష్ అంటాడు. ఇంకా తులసి బాధపడుతూ ఉంటుంది. అర్థం కావట్లేదా తులసి, అన్నయ్య అంతలా చెప్తుంటే సంతకం పెట్టు అని చెప్పి హరీష్ అంటాడు. అమ్మ తులసి సంతకం పెట్టమ్మా, సంతకం పెడితే నీకు నరేష్కి పెళ్ళి అయిపోయినట్టేనమ్మా అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇక తులసి బాధపడుతూ ఉంటుంది. నా మెడలో ఆల్రెడీ తాలుంది, నేను మళ్ళీ నరేష్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. తులసి నీకే చెప్పేది సంతకం పెట్టు, నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక తులసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సిద్ధు వస్తాడు. ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వెవడ్రా ఈ పెళ్లి జరగకూడదు అంటానికి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ మీకు అనవసరం, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. మర్యాదగా పక్కకి వెళ్ళు, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి సంతోష్ అంటాడు. తులసి నువ్వైనా చెప్పు ఈ పెళ్లి జరగదని అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరగదు, జరగకూడదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు జరగకూడదు అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే తులసికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి తులసికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందా, ఎవరితో అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. గుడిలో గోదా కళ్యాణంలో తాళి పోయిందని అందరూ కంగారు పడుతున్నారు కదా, ఆ తాళి తులసి మెడలో ఉంది అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు చెప్తున్న మాటలు విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, అమ్మవారి తాళి పోయిందని అందరూ అనుకుంటుంటే ఆ తాళి తులసి మెడలో ఉందంటావేంటి అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. అవును ఆ తాళి తులసి మెడలోనే ఉంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. ఎలా అంటే ఆ తాళిని కట్టింది నేనే కాబట్టి అని చెప్పి సిద్ధు అంటాడు. మా చెల్లెల మెడలో నువ్వు తాళి కట్టావా, నీకెంత ధైర్యంరా అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కలిసి సిద్ధుని కొడుతూ ఉంటారు. ఆగండ్రా మీరు అని చెప్పి సేనయ్య అంటాడు. అమ్మ తులసి అతను చెప్పేది నిజమా అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ తులసి నిన్నే అడిగేది, అతను చెప్పేది నిజమా అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. నా మెడలో తాళి ఉంది, గోదా కళ్యాణం రోజు రాత్రి నేను నిద్రపోతూ ఉంటే ఎవరో తెలియని వ్యక్తి నా మెడలో తాళి కట్టాడు, కానీ ఈ సిద్ధు నేనే ఆ తాళి కట్టా అంటున్నాడు అని చెప్పి తులసి కోపంగా సిద్ధు దగ్గరికి వెళ్ళి సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి నిజం చెప్పు, నా మెడలో తాళి కట్టింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించు తులసి, నీ మెడలో తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.